హలో, అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు కదా? మనం చాలా రోజులైంది మంచి మంచి కథలను విని దానితో ఎంజాయ్ చేసి. అందుకోసమే ఈరోజు మీకోసం ఒక మంచి కథను తీసుకొచ్చాను. ఆ కథతో మనం చక్కగా ఎంజాయ్ చేద్దాం. ఆ కథ పేరు నగల మూట. మనం చాలా తెనాలి రామకృష్ణుల వారి కథలు చూస్తే వావ్, అందరూ ఇలా ఇలా వింటూనే ఉంటారు. అంత మంచి మంచి కథలు ఉంటాయండి. మనం చక్కగా హాయిగా కథలను వింటూ ఉంటే మన మనసు ఎంతో ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాంటి ఒక కథని మీకోసం ఈరోజు నేను తీసుకువచ్చాను, చెప్తాను. ఓకేనా? మరి కథలోకి దూకేసేద్దామా? దూకేద్దామా మరి? పదండి, మనందరం కథలలో దూకి చక్కగా స్విమ్ చేద్దాం. ఓకే. సో తెనాలి రామకృష్ణుల వారు ఆయన ఎక్కడ కొలువులో ఉంటారు? శ్రీకృష్ణ దేవరాయలంతటి పరాక్రమమైన రాజుగారి కొలువులో తెనాలి రామకృష్ణుల వారు ఉండేవారు. ఆయన తన తెలివితో ఎవరినైనా ఓడిస్తాడండి. అసలు ఆయనను ఓడగొట్టే వాళ్ళే లేరు. ఆయన ఎవరినైనా ఓడిస్తాడు. ఓడించి ఏం చేస్తారు? ఆయన బోలెడు బహుమానాల్ని, రాజుగారు కొలువులో ఉంటే డబ్బులకి కొదవ, అమ్మో బోలెడు బోలెడు డబ్బులు. అప్పట్లో మనకిప్పుడు నాణాలు సత్తు అయిపోయాయి, కానీ అప్పట్లో బంగారు కాయిన్స్ ఉండేవి. మనందరికీ అవి చూసే భాగ్యం కూడా లేదు ఇప్పుడు. అప్పట్లో బంగారు నాణేలను రాజుగారు బహుమతులుగా ఇచ్చేవాళ్ళు. సో అలాగా తెనాలి రామకృష్ణులు గారి ఇంట్లో చాలా ధనం ఉండేది, బంగారు నాణాలు ఉండేయట. సో ఆ కాలంలో దొంగల బెడద ఎక్కువగా ఉండేది. బందిపోటు దొంగలు ఇంకేముంది, వచ్చారా ఊరు మొత్తాన్ని దోచుకొని పారిపోతారు, గుర్రాల మీద వస్తారు వాళ్ళు.
సో పారిపోతూ ఉండేవాళ్ళు. అలా ఆ ఊర్లలో కొంచెం దొంగతనాల బెడద ఎక్కువైపోయింది. అది తెనాలి రామకృష్ణుల వారి చెవిలో కూడా పడింది. ఈ మధ్య ఊరిలో చాలామంది ఇళ్లల్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకుపోతున్నారని. సో ఇంకా ఆ రోజు ఏమైంది, తెనాలి రామకృష్ణుల వారు భోజనానికి సిద్ధమవుతున్నారు. అది సాయంత్రం 8 నుండి 9 మధ్యలో. ఆయన చేతులు కాళ్ళు కడుక్కుందామని పెరట్లోకి వచ్చాడు. వచ్చి బావి దగ్గర కదా అప్పట్లో మనలాగా హ్యాండ్ వాష్లు అన్నీ లేవు ఇళ్లల్లో. అప్పుడు బావి దగ్గరికి వెళ్ళి అక్కడ తోడిన నీళ్లతో చేతులు కడుక్కుంటున్నాడు, కాళ్ళు కడుక్కుంటున్నాడు. ఇంతలో ఆయనకు ఒక అలికిడి సౌండ్ వినిపించింది. అసలే చాలా ఇంటెలిజెంట్ తెనాలి రామకృష్ణుల వారు. ఆయన ఒక్కసారి గమనించేశారు. ఇలా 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 చూశాడు. అమ్మో దొంగలు, ఇంకేముంది, చెట్టు వెనకాల దాక్కున్న దొంగల్ని గమనించేశారు. వామ్మో, దొంగలంటే వాళ్ళు ఎట్లుంటారు, కళ్ళకి నల్లగా కాటుక పూసుకుంటారు, ఒళ్ళంతా ఆయిల్ పూసుకొని భయంకరంగా ఉంటారు. ఆయిల్ ఎందుకు పూసుకుంటారా? ఎందుకంటే వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు జారిపోయి పరిగెట్టి పారిపోవాలి కదా, అందుకని. సో వాళ్ళు భయంకరంగా చెట్ల వెనకాల ఇలా తొంగి చూస్తున్నారు, ఇలా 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 వెయిట్ చేస్తున్నారు. ఇది కాస్త తెనాలి రామకృష్ణ వారి కళ్ళల్లో పడిపోయింది. ఆయన చిటికలో ఒక ఆలోచనని కనిపెట్టేశాడు. ఓకే, దొంగలు వచ్చారు, ఇప్పుడు మనం ఎలాగైనా సరే ఇప్పుడు ఈ విపత్తు నుండి బయటపడాలి అని తెనాలి రామకృష్ణ వారు వాళ్ళ భార్యని పిలిచాడు బయటికి. పిలిచి, ఒక పని చేయి ఓ నా అర్ధాంగి, ఈ ఊరిలో చాలా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతున్నాయట. మనం కూడా ఈరోజు ఒక పని చేద్దాము. మన ఇంట్లో ఉన్న ఎంతో ఎంతో బంగారాన్ని, బంగారు నాణాలని, ఆ అంత వజ్ర వైడూర్యాలను అన్నిటిని మూట కట్టి బావిలో పడేద్దాం.
అప్పుడు దొంగలు మన ఇంటికి వచ్చినా వాళ్ళకి ఏమీ దొరకవు కదా, వాళ్ళు అటు నుండి అటే వెళ్ళిపోతారు ఉట్టి చేతులతో అని పెద్దగా ఆయన వాళ్ళ భార్యకి చెప్పారు. చెప్పి ఇట్లా ఒక సైగ చేశారు. ఇట్లా అంటే ఏంటి అంటే it just fake అని. అంత తెలివైన ఆయన అర్ధాంగి కదా, ఆమెకు అర్థమైంది. అదే కదా, అవును ఊరిలో దొంగలు పడుతున్నారు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి భార్య భర్తలు కుచుకుచు మాట్లాడుకొని, అంటే కుచుకుచు అంటే చెవిలో మాట్లాడుకొని బంగారం, నగలు, వజ్ర వైడూర్యాలు కాకుండా దాంట్లో రాళ్ళు వేసి మూటగట్టేశారు. మూటగట్టి తీసుకొచ్చి బావిలో పడేశారు. పడేసి వాళ్ళు చక్కగా ఇంట్లోకి వెళ్ళి తలుపులేసుకొని దొంగలు ఏం చేస్తున్నారా అని ఇట్లా చూస్తున్నారు. కిటికీకి బెజ్జాలు ఉంటాయి కదా, ఆ బెజ్జాల్లోంచి ఇలా చూస్తున్నారనమాట. చూస్తూ ఉంటే దొంగలు వాళ్ళొక మట్టి బుర్రలు. ఆ మట్టి బుర్రలు కాబట్టి వాళ్ళు ఆహా ఎంత భాగ్యము, మనం తలుపులు పగలగొట్టాల్సిన పని లేదు, ఎవరిని బెదిరించాల్సిన పని కూడా లేదు, హాయిగా బావిలో దిగిపోతే చాలు, మనకి ఒక మూట, ఒక మూట బంగారు నాణాలు, వజ్ర వైడూర్యాలు దొరుకుతాయి ఈరోజు, ఎంజాయ్ అని చెప్పి వాళ్ళు మనసులో హ్యాపీగా చక్కగా ఫీల్ అవుతున్నారు. ఫీల్ అయిపోయి వాళ్ళేముంది ఇంకా మంచిగా అందరు నిద్రపోయేదాకా వెయిట్ చేసి, ఇక నిద్రపోయారు అన్నకి అంటే లైట్స్ అన్నీ ఆఫ్ అయి ఉంటాయి కదా, అప్పుడున్న దీపాలన్నింటినీ డిమ్ చేస్తారు కదా, అంటే తగ్గిస్తారు లైటింగ్. ఆ టైంలో వాళ్ళు నూతిలోకి దిగారు. దిగి నగల మూటని వెతకసాగారు. బావి అంటే మనకి తెలుసు కదా, చాలా నీళ్లుంటాయి. దాంట్లో దిగి, అది కూడా అది బరువైన మూట, నీళ్ళల్లో మూట ఎక్కడ పడిద్ది, అడుగునెక్కడో పడుంటుంది, అది వాళ్ళకి చిక్కలేదు. ఇంకేముంది, వెతికారు వెతికారు వెతికారు. వెతికి చిక్కకపోయేసరికి చివరికి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళ మట్టి బుర్రతో ఒక ఉపాయాన్ని ఆలోచించారు.
ఏమిటనుకున్నారా ఆ ఉపాయం? వాళ్ళు ఆ బావిలో ఉన్న వాటర్ అన్నిటిని తోడి బయటికి పారబోస్తాడట. బయటికి పారబోసి అప్పుడు నగల మూటని వెతుకుతాడట. ఇంకా ఒక్కొక్కళ్ళు తోడారు, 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 నీళ్లు పారబోస్తూ ఉన్నారు. ఇక అది ఇంట్లో కిటికీ సందులోంచి చూస్తున్న తెనాలి రామలింగుడికి ఆయన వారికి ఒక మంచి ఆలోచన వచ్చింది. తెనాలి రామకృష్ణుల వారు ఆయన ఏమనుకున్నారు? ఆ నీరు ఎలానో వాళ్ళు పోస్తున్నారు, మనమెందుకు వాటిని సద్వినియోగపరచుకోలేము అని చెప్పి చక్కగా నక్కి చీకటిలో వాళ్లకున్న అరటి తోట, వాళ్ళకి ఇంటి వెనకాల ఒక చిన్న అరటి తోట ఉంది. దాంట్లో ఈ వాటర్ అన్నీ ప్రాపర్గా ఆ మడుల్లోకి పోవటానికి చీకటిలో ఆయన వెళ్ళి సెట్ చేసేసాడు. ఇంకేముంది, చక్కగా ఈ దొంగలు తోడిపోసే నీళ్ళన్నీ వాళ్ళ అరటి చెట్ల పాదుల్లోకి వెళ్ళిపోయాయి. ఇక నెక్స్ట్ 1 వీక్ వరకు ఆ అరటి చెట్లకి నీళ్లు పోసే పనే లేదు. మంచి ఉపాయం కదా. అందుకే తెనాలి రామలింగడి వారంటే అందరికీ ఎంతో ఇష్టం. ఆయన ఎంతో ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు కదా. సో ఇక పాదులు చేసి మళ్ళా గప్చుప్ గప్చుప్గా ఇంట్లోకి వచ్చి తలుపులు వేసుకొని మళ్ళా నక్కి నక్కి చూస్తున్నారు వాళ్ళు ఏం చేస్తారా అని. ఇంతలో వాళ్ళు తోడి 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 వాళ్ళ మట్టి బుర్రలు అలసిపోయాయి. ఎంత తోడినా బావి ఖాళీ అవుతుందా చెప్పండి? ఇక ఫైనల్గా తెల్లవార వస్తుంది. ఎలాగైతే ఏంటి, ఈ దొంగలు మళ్ళా బావిలోకి దిగారు. దిగి నగల మూట కోసం వెతికారు. ఫైనల్గా ఒక మూట దొరికింది. ఇక ఆ మూట అబ్బా భలే దొరికిందని పైకి తీసుకొచ్చారు. ఇంకేముంది, పైకి తీసుకొచ్చి ఓపెన్ చేసి చూస్తే దాంట్లో రాళ్ళు తప్ప ఒక రూపాయి కూడా లేదు, ఒక బంగారు నాణెం కూడా లేదు. అది చూసిన వాళ్ళకి గుండాగినంత పనైపోయింది. ఇక లబోదిబో లబోదిబో అని మొత్తుకొని ఇంకేముంది, తెనాలి రామకృష్ణుల వారి ఇంటికి దొంగతనానికి వస్తే మనకి ఇలానే బుద్ధొచ్చింది. ఆయన ఎంతో ఇంటెలిజెంట్ అని మనందరికీ తెలుసు. మనమే అనవసరంగా వచ్చి మన టైం అంతా వేస్ట్ చేసుకున్నాం. అసలే తెల్లవారు వస్తుంది, ఇక మనల్ని ఎవరన్నా చూసారా, మన పని అంతే. రాజుగారి కారాగారంలో పడేసి మనల్ని కొరడాలతో కొట్టి చంపి పడేస్తారు. అమ్మ బాబోయ్, మనకి నగలు వద్దు, అసలు ఈ రామకృష్ణుల వారి ఇంటి సందుల్లో కూడా మనం రావద్దు అని చెప్పి వాళ్ళు మంచిగా అక్కడి నుండి జంప్ అయిపోయి పారిపోయారు. ఇది రాత్రంతా కిటికీలో చూసి గమనిస్తున్న తెనాలి రామకృష్ణుల వారు ఊపిరి పీల్చుకున్నారు. అమ్మయ్య, వీళ్ళ పీడ విరగడైపోయింది. ఇలాంటి వాళ్ళు ఇక మళ్ళా మన ఈ దరిదాపులకు కూడా రారు, మనం హాయిగా ఉండొచ్చు అనేసి మనసులో అనుకొని ఆ పనిని అక్కడితో ముగించేశారు. సో ఇంతలో ఈ విషయము రామకృష్ణుల వారి ఇంట్లో, అంతే కదా, మనకు ఒక ఇంట్లో ఏదన్నా జరిగితే ఆ వీధి వీధి మొత్తం ఎలా తెలిసిపోతుందో అలానే రామకృష్ణుల వారి ఇంట్లో రాత్రి దొంగలు వచ్చారంట. రామకృష్ణుల వారు తమ తెలివితో వాళ్ళనే బురిడి కొట్టించారంట. రామకృష్ణుల వారు వాళ్ళ చేతే పని చేయించుకున్నారు, వాళ్ళ చేతనే నీళ్లు పోయిచ్చాడు. అంతే కదా, తోటలో కావలసిన నీళ్ళన్నీ వాళ్ళ చేతే బావిలోంచి తోడించుకొని పోయించుకున్నారు. ఆ దొంగలు పారిపోయేటట్లు చేశారని ఆ నోట ఈ నోట అందరికీ తెలిసిపోయింది ఊరంతా. ఇంకా ఈ ఊరంతా తెలిసిపోయిన తర్వాత రాజుగారికి తెలియకుండా ఉంటుందా? ఎందుకంటే రాజుగారికి ఈ ఊరిలో ఉన్న రహస్యాలు ఏం జరుగుతుందో చెప్పడానికి చాలామంది ఉంటారు ఇన్ఫార్మర్స్. సో వాళ్ళు ఈ విషయం తెలుసుకొని రాజుగారికి చెప్పేశారు. రాజా, తెనాలి రామకృష్ణులు వారు ఆయన తెలివితో ఇంత మంచిగా చేశారు అని. అప్పుడు రాజు అది విన్నారు. విని ఆయన కూడా చాలా సంతోషించారు ఈ విషయాన్ని. అప్పుడు రాజులు ఏం చేస్తారు? రాజులకి సభలు ఉంటాయి కదా, ఆ సభలో ఆహా రామకృష్ణులు వారు మీ తెలివి అమోఘమండి, మీ ఇంటికి వచ్చిన దొంగల చేతే మీరు పనులు చేయించుకున్నారు, మీ తోటకి నీళ్లు పెట్టించుకున్నారు, మీరు అసలు సూపర్ ఇంటెలిజెంట్ అండి అని చెప్పి రామకృష్ణుల వారికి మంచి బంగారం గిఫ్ట్గా ఇచ్చారు. బంగారు కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని మూటలో ఆయనకి గిఫ్ట్గా ఇచ్చారు. సో ఆ బహుమతులతో ఎంతో సంతోషంగా ఆ సభ ఆ రోజు కంప్లీట్ అయింది. ఇదనమాట రామకృష్ణుల వారు చేసిన ఎంతో ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ కథల రూపంలో ఉంటాయి. మీరందరూ ఈ కథను చూసి ఎంజాయ్ చేశారు కదా. మరలా రేపటి కథలో మరలా మనం ఇంకొక మంచి స్టోరీతో కలుసుకుందాము. ఓకేనా? Until then, bye.